చెట్టు ఒక జీవితంతో సమానం. చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి. చెట్టు ఒక జీవితంతో సమానమని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి అన్నారు. గురువారం నగర commissioner Balakrishna, vice chairperson, ward councillor Katamreddy లలితారెడ్డితో కలిసి స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నగర పంచాయతీ పరిధిలోని వవ్వేరులో అవగాహన ర్యాలీ కార్యక్రమం నిర్వహించి మొక్కలు నాటారు. అనంతరం సిబ్బందితో కలిసి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు, నాయకులు, నగర పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా పంతొమ్మిదవ వార్డులో చెట్లు నాటే కార్యక్రమానికి విచ్చేసిన మన చైర్పర్సన్ సుప్రజ గారికి, అలాగే కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, నా తోటి కౌన్సిలర్లకు, అలాగే టీడీపీ ముఖ్య నాయకులకు, వేరు గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. చెట్లు పర్యావరణ పరిరక్షణని కాపాడేందుకు చెట్లు ముఖ్య పాత్ర వహిస్తాయి. కాబట్టి చెట్లు మనకి ఆక్సిజన్ అందించి వాయువులను శుద్ధి చేయడంలో ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటి దాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. పచ్చదనాన్ని పెంపొందించడానికి ప్రతి ఒక్కరూ అడుగులు ముందుకు వేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎస్సీ కాలనీలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిల్ వైస్ చైర్ వైస్ చైర్మన్లకు, కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, ఈ వార్డు నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి సహకారంతో పంతొమ్మిదో వార్డులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కాలనీలో చెట్లు నాటడం జరిగింది. ఈ చెట్లు వాటిని నీళ్లు పోసే బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అప్పగించడం జరిగింది. వాళ్ళు మేము చూసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా చెత్తను కాలువలో వేయకుండా వాళ్ళకి ఇచ్చినటువంటి డస్ట్బిన్లో వేసి వెహికల్స్ వస్తాయి, వాళ్ళకి ఇచ్చేవలసిందిగా కోరుకుంటున్నాను. చెత్తను కాలువలో వేయడం వల్ల దోమలు దోమల వల్ల డెంగ్యూ, మలేరియా అటువంటి వ్యాధులు బారిన పడ పడుతున్నారు. అవి వేయకుండా ఉంటే వేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టును నాటండి. ఆ చెట్టు వల్ల ఆ కుటుంబానికి కావాల్సినటువంటి స్వచ్ఛమైన ఆక్సిజన్ లభిస్తుంది. ఆ ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా చెట్టును నాటండి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం.
ఆంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ప్రతి మూడో శనివారం, అందులో ఈరోజు yoga day, international yoga day కార్యక్రమంలో యోగా డే కూడా నిర్వహించడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి వారు మోడీ గారు మరియు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మరియు అందరి ఆదేశాల మేరకు యోగా డే నిర్వహించబడింది. అందులో భాగంగా ఈరోజు ప్రతి మూడో శనివారం కార్యక్రమంలో నీరు చెట్టులో కార్యక్రమంగా ఈరోజు పంతొమ్మిదవ వార్డు ఒవేరులో రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా చైర్పర్సన్ గారు, స్థానిక కౌన్సిలర్ గారు, పెద్దలు శ్రీకాంత్ రెడ్డి గారు, శివయ్య గారు అందరూ కూడా ఈ ఎస్టీ కాలనీలో చెట్లు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ చెట్లు నాటారు. ఈ చెట్లు నాటే సంరక్షణ బాధ్యత కూడా ఇక్కడ ఉన్న ఇళ్ళ వాళ్ళకి ఇస్తున్నాము. కాబట్టి వీళ్ళు కూడా ఈ చెట్లు కాపాడాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే బుచ్చి నగరంలో కూడా ప్రతి దగ్గర కూడా చెట్లు గ్రీన్ బుచ్చిరెడ్డిపాలెంగా తీర్చిదిద్దడానికి మేము మా వంతు సహకారం చేస్తున్నాము. ప్రజలు కూడా అందరూ సహకరించి తమ ముందు నాటిన చెట్టును కూడా కనీసం కొంచెమన్నా నీళ్లు పోసి ఆ చెట్టుని కాపాడితే ఆ చెట్టు మిమ్మల్ని కాపాడుతుంది. దయచేసి అర్థం చేసుకొని గ్రీన్ బుచ్చిరెడ్డిపాలెంగా మనం ఏర్పాటు చేసేదానికి ముందడుగు వేస్తాం.